అందరికీ నమస్కారం మిత్రులారా. పల్లీలు, ఈ వేరుశనగ పప్పు అంటారు చూసారా, ఇవి మనం బాగా వాడతాం కదా, కూరలో వాడతాము, డైరెక్ట్ స్నాక్స్ లెక్క తినడానికి, దాన్ని బెల్లంతో కలిపేసి ఉండల్లాగా చేసుకొని తినడం కానీ రకరకాల దాని పద్ధతులు మనం వాడుతూ ఉంటాం. కానీ అంటే ఇప్పుడు దానివల్ల ఉండేటువంటి బెనిఫిట్స్ ఏంటంటే మనం చాలా వీడియోలో మాట్లాడుకున్నాం. ఈరోజు మనం మాట్లాడబోయేది దాని పొట్టు. చాలామంది మనకి ఇప్పుడు ఓపీ అవుతుంటుంది కదా మొయినాబాద్లో, ఈ సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం 4 రోజులు ఓపీ అయినప్పుడు చాలామందికి మేము పల్లీలు వాడండి అని చెప్తే అందరికంటే చాలామంది 90% అడిగేటువంటి క్వశ్చన్ ఏం తెలుసా, పొట్టు తీసి తినాలా పొట్టుతో పాటు తినాలా? ఎవరికి ఇష్టం ఉండదు అనమాట. అంటే చాలా వరకు మేము వేయించుకుంటాము, నలిపేసి పొట్టు తీసేసి తింటాము. ఇప్పుడు మేము బెల్లంతో కలిపి బెల్లం పాకం బట్టి దాన్ని చేసుకుంటాము, దానికి పొట్టు తీసేస్తాము, టోటల్ పొట్టు తీసేసి చేసుకుంటాం. కూరల్లో పల్లి పొడి లాంటిది ఏదైనా వేయాలి అంటే దాన్ని తీసేసి మొత్తం పొట్టు తీసేసి దాన్ని పౌడర్ చేసేసి వేయించేసి మేము చేసుకుంటాం ఉంటుంది. ఏది కట్టని ఈ క్వశ్చన్ ఇటీవల బాగా ఎక్కువ అవుతుంది, అందుకే ఈ వీడియో చేస్తున్నాం. పల్లీలు మనం వాడినప్పుడు ఖచ్చితంగా ఆ పొట్టు వాడాలి. పొట్టు వాడకపోతే దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ 100% మీకు రావు ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే పల్లీల్ని నార్మల్గా తీసుకునే దానికన్నా కూడా దాన్ని పొట్టుతో పాటు తీసుకుంటే దాంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్ కాంటెంట్స్ బాగా పెరుగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫైబర్ బాగా పెరుగుతుంది. ఫైబర్ ఎక్కువైతే మీ డైజెస్టివ్ సిస్టానికి సంబంధించినటువంటి problem, indigestion, constipation, piles, haemorrhoids ఇటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి ఒకటి. ప్లస్ ఆ పొట్టు కొంచెం రెడ్ కలర్ ఉంటుంది, లైట్గా రెడ్డిష్గా ఉంటుంది కదా, సో ఆ బీటా కెరటిన్ లాంటివి ఉంటాయి దాంట్లో, అంటే రెడ్ కలర్, అంటే రెడ్ ఎఫెక్ట్ అనేది మనకు వస్తుంది. దానివల్ల గ్యాస్ట్రిక్ జ్యూసెస్ సెక్రెషన్ అనేది బాగా ఉంటుంది. అట్ the same time మనం ఇది తీసుకుంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్ కాంటెంట్స్ బాగుంటాయి, పాలిఫినాల్స్. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి, ఇన్ఫెక్షన్స్కి అగనిస్ట్గా పనిచేస్తుంది. ముఖ్యంగా మన బాడీలో ఉండేటువంటి ఆల్కలైన్ స్టోర్స్ లెవెల్స్ని పెంచుతుంది. ఆల్కలైన్ స్టోర్స్ పెరిగితే మన బ్లడ్ pH ఎప్పుడు ఆల్కలైన్లో ఉండడానికి ట్రై చేస్తుంది. అంటే 7 తర్వాత, అంటే మనం ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ గురించి కూడా చెప్పాను, సో ఓకే సేమ్ అది ఈ పల్లీలు చేసేటువంటి పని, పల్లీలు పొట్టు. అలాగే ఈవెన్ క్యాన్సర్స్ రాకుండా ఆపేటువంటి కెపాసిటీ ఈ పల్లి పొట్టులో ఉంటుంది. అంటే మామూలుగా మీరు పచ్చి పల్లీలు తీసుకున్నారనుకోండి, దాంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్ కాంటెంట్కి, ఇదే పాలిఫినాల్స్ ఏవైతే మనం అంటున్నామో వాటికి వేయించిన తర్వాత వచ్చేటువంటి పల్లీలకు ఆల్మోస్ట్ ఆల్ 100% పెరుగుతుంది, ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అది అలా పనిచేయడం వల్ల మన బాడీలో ఉండేటువంటి ఇన్ఫెక్టివ్ బ్యాక్టీరియాని డ్యామేజ్ చేసేస్తుంది పూర్తిగా, అంటే క్లీన్ చేసుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే ఆ పొట్టు లోపలికి అబ్జర్వ్ కాదు. మనం మిగతా తీసుకుంటే దాంట్లో ఉండేటువంటి ప్రోటీను, మినరల్స్ ఇవన్నీ కూడా లోపలికి అబ్జర్వ్ అవుతాయి. కానీ ఈ ఏదైతే పొట్టు ఉంటుందో అది అన్అబ్జర్వబుల్, లోపలికి అబ్జర్వ్ కాదు. కాబట్టి అది అలాగే పోవాల్సింది గ్యాస్ట్రిక్ జ్యూసెస్లో కలిసి మెల్లమెల్లగా విడిపోతూ మన బాడీలో, అంటే ముఖ్యంగా స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్లో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్ని క్లియర్ చేస్తుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. కొలాన్ క్యాన్సర్స్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇది కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు చేశారు. దీని మీద చేసి ఆ పల్లి పొట్టులోంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి కాంటెంట్ చేస్తే కొలాన్ క్యాన్సర్ చాలా కంట్రోల్లోకి వచ్చింది అని చెప్పి చెప్పారు. కాబట్టి పచ్చివి తినేదానికన్నా కూడా వేయించి తినాలి. ఈ వేయించి తినేదానికన్నా కూడా ఉడికించి తిన్నారనుకోండి, ఉడికించి తింటే దాని బెనిఫిట్స్ ఇంకా వేరే ఉంటాయి. అంటే మామూలుగా రెసవెరట్రాల్ అని చెప్పి ఒక కంటెంట్ ఉంటుంది, ఈ కెమికల్ కంటెంట్, అది మీ పచ్చి దాంట్లో కొంచెం ఉంటుంది. దాన్ని బాయిల్ చేశారనుకోండి, రెసవెరట్రాల్ డబుల్ అయిపోతుంది. రెసవెరట్రాల్ డబుల్ అయితే దానివల్ల బెనిఫిట్స్ ఏంటంటే స్టామినా ఒకటి పెరుగుతుంది, మజిల్ ఎండ్యూరెన్స్ కండిషన్ బాగా పెరుగుతుంది, హార్ట్ అటాక్స్ రాకుండా ప్రివెంట్ చేసేటువంటి కెపాసిటీ దీనికి ఉంటుంది. మనం చెప్పుకుంటున్నాం కదా, పల్లీలు తింటే మీకు హార్ట్ అటాక్స్ రావు, దానికి కూడా బాగా పనిచేస్తుంది అని జనరల్గా చెప్తాం. ఎలా పనిచేస్తుంది అంటే ఇలా పనిచేస్తుంది. దాన్ని కానీ గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను, ఉడికించి తింటేనే మీకు ఆ బెనిఫిట్ వస్తుంది, లేకపోతే బెనిఫిట్ రాదు. ఎవరికి ఏది కావాలి, రెసవెరట్రాల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నర్వస్ సిస్టమ్ మీద కూడా అది బాగా పనిచేస్తుంది, మీ హార్ట్ పంపింగ్ కెపాసిటీ బాగా పనిచేస్తుంది. కొంతమంది దాంట్లో ఉన్నటువంటి వాల్వ్స్ అనేటివి కొంచెం ష్రింకేజ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దాంట్లో ఉంటుంది. అలాగే కిడ్నీలో ఆల్కలైన్ స్టోర్స్ పెంచి సీకేడీ ప్రాబ్లం రాకుండా కాపాడేటువంటి కెపాసిటీ ఆ పొట్టులో ఉంటుంది. కాబట్టి మనము ఉడికించైనా తీసుకోవాలి. అంటే మీకు ఏది కావాలో డిసైడ్ చేసుకోండి. హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే దాన్ని వేయించి తీసుకోండి, సారీ ఉడికించి తీసుకోండి. అలా కాకుండా జనరల్ ఇమ్యూనిటీ పవర్ బాగుండాలి, నా బాడీలో డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ క్లియర్ కావాలి, ఇన్ఫెక్షన్స్ అనేటివి క్లియర్ కావాలి అంటే దాన్ని వేయించి తినండి. పొట్టుతో పాటు తినాలి. వేయించేసి మళ్ళీ పొట్టు తీసేస్తే నో యూస్, దానివల్ల పొట్టుతో పాటే తినాలి. కాకపోతే ఇలా మీరు ఉడికించి లేదా వేయించి తీసుకునేటప్పుడు అది కొంచెం ఇన్ఫెక్షన్ కాకుండా ఉండాలి చూడండి. అంటే వాడేటువంటి ఆ పల్లిపప్పు వేరే దాంతో, ఇప్పుడు పచ్చిది మెయిన్ డేంజర్. ఎందుకంటే పచ్చిదాన్ని నీళ్ళలో పెట్టి ఉడికించేటప్పుడు ఆ నీళ్ళలో మీకు ఈ కోలై బ్యాక్టీరియా లాంటిది కానీ, లేకపోతే టైఫాయిడ్ క్రియేట్ చేసేటి కానీ ఇటువంటి ఏదైనా ఉన్నాయనుకోండి, మీరు ఆ పల్లీలు వేసి ఉడికించేటప్పుడు అది అబ్జర్వ్ చేసుకోండి, దాన్ని ఇన్ఫెక్షన్ అయిపోతూ ఉంటుంది ఎంత వేడి చేసినప్పటికీ కూడా. కాబట్టి ఇది కొంచెం జాగ్రత్త కేర్ తీసుకోవాలి. వేయించేదాంట్లో ఈ గొడవే ఉండదు, ఎందుకంటే దాన్ని ఎలాగో మనం డ్రై రోస్టే చేయాలి. గుర్తుపెట్టుకోండి. ఇంకోటి చాలా చాలా ఇంపార్టెంట్, మీరు రోస్టింగ్ చేస్తున్నాం కదా అని చెప్పి దాంట్లో కాస్త నూనె వేసేసి, లేకపోతే నెయ్యి వేసేసి, ఉప్పు కారం వేసేసి దాన్ని కాస్త మంచి మిక్చర్ లెక్క చేసుకొని తిన్నారనుకోండి, పాయ ఉన్నాయనే పోతాయి.
నో యూజ్, ప్లెయిన్గానే చేయాలి. ప్లెయిన్గా రోస్ట్ అయినా చేయండి, లేదా ప్లెయిన్గా ఉడికించైనా తీసుకోండి. పచ్చివి మాత్రం తీసుకోవద్దు. పచ్చివి కొంచెం వాతం క్రియేట్ చేస్తాయి మన బాడీలో. దానివల్ల ఏమవుతుందంటే డైజెషన్ కష్టమవుతుంది. కొంత సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి అది కొంచెం స్కిన్ మీద రియాక్షన్స్ ఇస్తుంది, ర్యాషెస్ వచ్చేస్తాయి వాళ్ళకి. అలాగే జాయింట్ పెయిన్స్ పెరుగుతాయి, మజిల్ పెయిన్స్ బాగా పెరుగుతాయి, హెడేక్ వస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఇంకొకటి చెప్పనా, పల్లీల వల్ల అది డైజెస్ట్ కావడానికి కొంచెం స్లో పడుతుంది. దానివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మీకు రాకుండా ఉండాలి అంటే పల్లీలు తిన్న తర్వాత ఇమ్మీడియట్గా నీళ్లు తాగొద్దు. అది వేయించి తింటారా, ఉడికించి తింటారా, పచ్చి తింటారా మీ ఇష్టం. అది తిన్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కనీసం 15-20 నిమిషాల వరకు నీళ్లు తాగొద్దు. నీళ్లు తాగారంటే మాత్రం గ్యాస్ ఫామ్ అయిపోతుంది, విపరీతంగా బ్లోటింగ్ వచ్చేస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అయిపోద్ది. అందుకని అది తిన్న తర్వాత బెల్లం ఖచ్చితంగా తినాలి, గుర్తుపెట్టుకోండి. కచ్చి అంటే ఈ సూపర్ మార్కెట్లో దొరికేటువంటి బెల్లం కాదు, నల్ల బెల్లం అంటారు చూసారా, పాగు బెల్లం అంటారు. అటువంటి బెల్లం తిన్న తర్వాత ఒక 5-10 నిమిషాలు ఆగిన తర్వాత మీరు కానీ తిన్నారంటే మనం ఇప్పుడు దాకా మాట్లాడుకునే అన్నీ కూడా ప్రాపర్గా బాడీకి వస్తాయి. ఎందుకంటే ఐరన్ కలుస్తుంది కాబట్టి ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. కాబట్టి మనకు ఐడియా లేక చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఐడియా వచ్చేసింది కదా, ఎలా తినాలో తెలిసింది కదా, తినండి. మనం తినడం ఇంపార్టెంట్ కాదు, దాన్ని హెల్దీగా తినాలి. దానివల్ల వచ్చేటువంటి 100% బెనిఫిట్స్ మన బాడీకి వచ్చేటట్టు తినడమే తెలివి గల వాళ్ళ లక్షణం. మీరందరూ తెలివి గల వాళ్ళే అనుకుంటున్నాను. సరేనా? మరోసారి మరి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.